ప్రతిరోజు మనము టెంపుల్కు వెళ్ళకపోయినా కొన్ని ప్రత్యేకమైన రోజులైతే మనకు ఉంటాయి. అవి పండుగ రోజు అయినా సరే, లేదంటే మన పుట్టినరోజు వచ్చినప్పుడు, లేదంటే పెళ్లి రోజు, ఇలాంటి కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో అయితే కంపల్సరిగా టెంపుల్కి వెళ్ళి స్వామి వాళ్ళను మనం దర్శించుకుంటాము. ఇంతకీ మీరు ఎందుకు వెళ్ళారు టెంపుల్కి ఈరోజు, ఈ టెంపుల్ ఎక్కడుంది అనుకుంటున్నారా? అయితే ఈ ఫుల్ వీడియోస్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది మేము ఏ టెంపుల్కి వెళ్ళాము, ఎందుకు వెళ్ళాము టెంపుల్కి అనేసి. Hello friends, welcome to my channel Shanti M P L vlogs. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. చాలామంది మమ్మల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని అయితే కోరుకుంటున్నా. మీ కుటుంబ సభ్యులందరికీ Mukkoti Yekadashi శుభాకాంక్షలు. ప్రొద్దుటూరులో రామేశ్వరం దగ్గర Venkateshwara Swamy Temple ఉంది, అక్కడికైతే వచ్చేసాము. ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనకు చాలా మంచిది. అంటే ఉత్తర ద్వారాన లోపలికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని, ఏ స్వామినైనా ఈరోజు దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ముక్కోటి దేవతలు ఉత్తర ద్వారం దగ్గర ఈరోజు ఉంటారు. కాబట్టి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే చాలా మంచిది మనకు. తరతరాలుగా ఈ ఆచారం వస్తూనే ఉంది కదా, అందుకనేసి మేము కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా పెద్ద క్యూ ఉండేది. మేము లోపలికి వెళ్ళేసరికి నైన్ థర్టీ అలా అయిపోయింది. లోపల చిన్న షూట్ చేద్దాం అనుకుంటే ఫుల్ జనం ఉన్నారు, తీయలేకుండా పోయినాము. నువ్వే కాదులే, మేము కూడా వెళ్ళాము ఈరోజు. Mukkoti Yekadashi మాకు కూడా తెలుసులే, మేము వెళ్ళాము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అని అనుకుంటున్నారా? అయితే మీరు టెంపుల్కి వెళ్ళింటే కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి, ఓకేనా? ఈ వీడియో మాత్రం ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. మనము ఎంత పని ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా నెలలో కనీసం నాలుగైదు సార్లు టెంపుల్కి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని, వీలైతే అక్కడ పడుకొని మార్నింగ్ లేచి మళ్ళీ దేవుని దర్శనం చేసుకొని ఇంటికి వస్తే మనకున్న కర్మాలు, మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి కొద్ది వరకు. ఎప్పుడు మనం టెంపుల్కి వెళ్ళకుండా ఇంట్లో ఈ పని ఉంది, ఆ పని ఉంది, ఇలా ఉంది అని అంటే అది చాలా దరిద్రమైన అలవాటు. మనము ఎప్పుడైనా సరే వీలు దొరికినప్పుడల్లా టెంపుల్కి వెళ్ళాలి, స్వామి దర్శనం చేసుకోవాలి. మొత్తానికైతే మేము ఈ టెంపుల్కి వచ్చి స్వామివారిని దర్శించుకున్నాము. బాగా దర్శనమైంది మాకు. ఇంత ఫుల్ జనంలో కూడా ఆ దేవుని దయ వల్ల మాకు అంతా బాగా దర్శనం జరిగింది. స్వామివారిని దర్శించుకున్నాము, కొన్ని ప్రసాదాలు తీసుకున్నాము, అక్కడే తినేసాము. సో టెంపుల్ అయితే చాలా బాగుంది. మేమైతే రాత్రిలో వచ్చిన్నాము ఇక్కడికి, ఏం అర్థం కాలేదన్నమాట. బయట లైటింగ్స్ కూడా లేవు అంతగా. లోపలైతే చాలా బాగుంది టెంపుల్. ఒకరోజు డేలో వద్దామని అనుకున్నాము. ఇంకా ఇక్కడ మా అమ్మాయి కొన్ని కొన్ని బొమ్మలు అయితే తీసుకునేసిన.
చాలా బాగుంది మొత్తానికి. ప్రొద్దుటూరులో రామేశ్వరం దగ్గర ఈ టెంపుల్ ఉంటుంది. మీరు ఎవరైనా చూసింటే కామెంట్ పెట్టండి. ఇలా ప్రతి పండక్కి మనకు ఇలా టెంపుల్కి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న పది మందికి సహాయం చేసిన అదే మనకు మంచి జరుగుతుంది. సో మీరు కూడా వెళ్ళారా ముక్కోటి ఏకాదశికి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి? వెళ్ళే ఉంటారులే కదా, ప్రతి ఒక్కరు వెళ్ళే ఉంటారు పండగ అంటే. చూడండి నైట్ అయిపోయింది, టెన్ అయిపోయింది. ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాం హ్యాపీగా. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ కొట్టండి, మర్చిపోకుండా కామెంట్ కూడా పెట్టేయండి, ఓకేనా? సో ఇంక ఇంకోసారి ఎప్పుడైనా డేలో పోయినప్పుడు మొత్తం లోపల వీడియో షూట్ చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? ఓకేనండి, thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి.